హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my YouTube channel Madhavi Krishna Telugu కథలు. హృదయం ఊగిసలాడే 9వ భాగం. నర్మద కళ్ళు మూసుకుని గట్టిగా అరవడం మొదలు పెట్టగానే నరేంద్ర ముందు కంగారు పడ్డాడు. కానీ ఆమె ఫైట్ చేసే పొజిషన్లో లేదని అతనికి అర్థం కావడానికి ఎంతో సమయం పట్టలేదు. ఆమె చేతిలోని పేపర్ నైఫ్ ఎప్పుడూ కింద పడిపోయింది. ఇక తనకి వచ్చిన ప్రమాదమేమీ లేదనుకున్న నరేంద్ర ఆమె చీర చెంగు పట్టుకుని బలంగా ముందుకి గుంజాడు. అతను ఊహించని విధంగా సర్రున చిరిగింది చీర. బయట నిలబడిన కిరీటిలో ఒక్కసారిగా చలనం వచ్చింది. వేగంగా తలుపు దగ్గరికి చేరుకున్నాడు. నర్మదా గట్టిగా పిలిచాడు. డోర్ని బలంగా తోసి చూశాడు. రాలేదు. నర్మద నుంచి సమాధానం లేదు. లోపల నుంచి లాక్ పడిందని అర్థమైంది అతనికి. బలంగా కాలితో తన్నాడు డోర్ని. తెరుచుకోలేదు. కానీ లోపల నరేంద్ర ఉలిక్కిపడ్డాడు. మరొకసారి తన బలాన్నంతా కాళ్ళలోకి తెచ్చుకుని తన్నాడు కిరీటి. ఉపయోగం లేకపోయింది. అలా పదే పదే తంతూనే ఉన్నాడు. కాళ్ళు తిమ్మిరెక్కిపోతున్నా పట్టించుకోలేదు. చివరికి పెద్ద శబ్దం చేస్తూ తెరుచుకుంది తలుపు. లాక్ విరిగిపోయింది. అక్కడ కనిపించిన దృశ్యానికి కిరీటి రక్తం లావాలా మరిగిపోయింది. నరేంద్రకి తేరుకునే అవకాశం ఇవ్వలేదు కిరీటి. ఒక్క అంగలో అతన్ని చేరుకుని విసురుగా షర్టు పట్టుకుని లాగి చెంప మీద ఈడ్చుకొట్టాడు. ఆ తర్వాత దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉన్నాడు. నరేంద్ర తనని తాను కాచుకోలేక కింద పడి దొల్లడం మొదలుపెట్టాడు. అరవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు కిరీటి. అతని డొక్కల్లో తంతూనే ఉన్నాడు. నోరు కట్టేసిన జంతువుల మూలగడం తప్ప ఏమీ చేయలేకపోయాడు నరేంద్ర. చిన్నగా నర్మద కంఠం వినిపించడంతో తన కళ్ల ముందు కమ్మేసిన ఎర్రని పొర మాయమవ్వగా మామూలు స్థితికి రావడానికి ప్రయత్నించాడు కిరీటి. నరేంద్రకి ఒంట్లో ఏ భాగం ఫ్రాక్చర్ అయిందో కూడా పట్టించుకోలేదు అతను. నర్మదని చేరుకున్నాడు. హెజిటేట్ చేస్తూనే సున్నితంగా ఆమె భుజాన్ని తాకాడు కిరీటి. షాక్లో ఉన్న నర్మద కళ్ళకి కిరీటి మొహం కనిపించగానే కిరీటి అంటూ బల్లిలా కరుచుకుపోయింది. భయంతో ఆమె శరీరం వణికిపోతోంది. గట్టిగా తన గుండెకి హత్తుకున్నాడు ఆమెని కిరీటి. తాను రావడం ఒక్క 5 నిమిషాలు లేట్ అయి ఉంటే సిచ్యువేషన్ ఎలా టర్న్ అయి ఉండేదో తలుచుకోవడానికే భయం వేసింది అతనికి. అప్పుడు ఏడ్చింది నర్మద. వెక్కి వెక్కి ఏడ్చింది. ఆమె కన్నీటితో అతని షర్టు ముందు భాగం అంతా తడిసిపోయింది. అయినా పట్టించుకోలేదు అతను. ఆమె ఏడుస్తుంటే అలా ఆసరాగా నిలబడ్డాడు.
ఆమె అతని మీద ఆనడానికి సిగ్గుపడలేదు. చలికి వణుకుతున్న కుక్కపిల్లలా ఉంది ఆమె ఆ సమయంలో. ఆమెని దగ్గరగా తీసుకుని తన ఛాంబర్లోకి నడిచాడు కిరీటి. నరేంద్ర తనంతట తానుగా ఇప్పుడప్పుడే లేవడని తెలుసు కిరీటికి. అందుకే ధైర్యంగా అక్కడ వదిలేశాడు అతన్ని. ఒకవేళ అక్కడి నుంచి అతను పారిపోయినా పట్టించుకునే పరిస్థితుల్లో లేడు కిరీటి. అతని ఫోకస్ అంతా నర్మద మీద ఉంది. చిన్న లైట్ మాత్రం ఆన్ చేసి చైర్లో కూర్చోబెట్టాడామని. ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసి ఆమెకి ఇచ్చి ఆమె తాగేదాకా అక్కడే నిలబడ్డాడు. తర్వాత ఆమెని కొంతసేపు అక్కడే ఒంటరిగా వదిలి తన మొబైల్ తీసి ఒక కాల్ చేశాడు. 5 నిమిషాల సేపు మాట్లాడి పెట్టేసిన తర్వాత పక్క క్యాబిన్లోకి నడిచాడు. అప్పటికి లేచి కూర్చున్నాడు నరేంద్ర. చైర్ని అతని ముందు జరుపుకుని కూర్చున్నాడు కిరీటి. తీక్షణంగా అతని వైపే చూస్తూ ఉండిపోయాడు. నరేంద్ర ఇబ్బందిగా కదిలాడు. అతని కింది పెదవి చిట్లి రక్తం కారుతోంది. మొహం కుడివైపు భాగం వాచింది. చదువుకున్నావు, సంస్కారం లేదా? వాడి బాణంలా దూసుకొచ్చింది కిరీటి నోట్లో నుంచి ఆ మాట. నరేంద్ర ఒకసారి తలెత్తి కిరీటి వంక చూసి తిరిగి తలదించుకున్నాడు. అతను ఇంతవరకు వస్తుందని అనుకోలేదు. ఆమెని నెమ్మదిగా దువ్వి తనకి అనువుగా మార్చుకోవాలని అనుకున్నాడు. తన తొందరపాటుతనం వలన మొదటికే మోసం వచ్చింది. నీలాంటివాడు ఇక్కడే కాదు, ఎక్కడా పనిచేయడానికి అర్హుడు కాదు. నా చేతుల్లో ఉంటే ఈ క్షణమే నీ ప్రాణం తీసేసేవాడిని. కొంచెం ముందుకు వంగి అతని మొహంలోకి కర్కశంగా చూస్తూ అన్నాడు కిరీటి. తలెత్తలేదు నరేంద్ర. అతన్ని అలా చూస్తుంటే అసహ్యం వేసింది కిరీటికి. అలాంటి వాడితో మాట్లాడి తన టైం వేస్ట్ చేసుకోదలుచుకోలేదు అతను. అలాగని అతని మీద పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వదలుచుకోలేదు. నర్మద పేరు బయటికి రావడం అతనికి ఇష్టం లేకపోయింది. అతని మనసులో ఒక ప్లాన్ రూపుదిద్దుకుంది. బయటికి వచ్చి మరొక 2 కాల్స్ చేశాడతను. ఇక నరేంద్ర గురించి ఆలోచించలేదు. తన ఛాంబర్లోకి నడిచాడు. తను కూర్చోబెట్టినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది, చలనం లేకుండా. నర్మద వాచ్ చూసుకున్నాడు. మరొక్క 10 నిమిషాల్లో తన తల్లిదండ్రులు ఇక్కడికి వస్తారు. నర్మదని ఎలా మామూలు మనిషిని చేయాలో తెలియక తల్లిని పిలిచాడు. తల్లిదండ్రులిద్దరూ వెంటనే బయలుదేరి వస్తామన్నారు. ఈ లోపుగా ఆమెని అలా చూడడం కిరీటి వల్ల కాలేదు. నర్మదా మెల్లగా ఆమె భుజం మీద చేతిని ఆనించి పిలిచాడు. అతని వైపు తల తిప్పి చూసిన నర్మద కళ్ళు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. అతని చేతిని విసిరికొట్టింది. అతను షాక్ తిన్నాడు. ఆమె తనని గుర్తుపట్టలేదేమో అనుకున్నాడు. నర్మదా, నేను కిరీటిని, షాక్ నుంచి బయటికి రా.
ఆమె దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. ప్లీజ్ ఆగండి అక్కడే. తన కుడి చేతిని పైకి లేపి ఆగిపోమ్మన్నట్టుగా సైగ చేస్తూ ఖచ్చితంగా చెప్పింది. ముందుకు వేయబోతున్న అడుగును వెనక్కి తీసుకున్నాడు కిరీటి. కనుబొమ్మలు ముడిచి చూశాడు ఆమె వైపు. ఇదంతా మీ వల్లే జరిగింది. అతన్ని కాల్చి బూడిద చేసేలా చూస్తూ అరిచింది. నా వలన అంటే ఆ బాస్టర్డ్కి నేను చెప్పానా అలా బిహేవ్ చేయమని? కోపంతో దవడకండరం బిగుసుకోగా తనని తాను అదుపు చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అడిగాడు కిరీటి. నేను అలా అనలేదు, విసురుగా మొహం తిప్పుకుంటూ అంది. అంతవరకు ఆమెలో ఉన్న దైన్యం ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కాలేదు అతనికి. మరింకేమన్నావు? అతనికి కూడా అంతవరకు పడిన టెన్షన్కి అవుట్లెట్ చూసుకోవాలనే ఉంది. నరేంద్రని చంపేయాలన్నంత కసిగా ఉంది అతనికి. కానీ అలా చెయ్యలేక, చెయ్యకుండా ఉండలేక చాలా రెస్ట్లెస్గా ఉన్నాడు. నర్మద తన మాటలతో అతన్ని రెచ్చగొట్టింది. అసలు 3 ఏళ్ల క్రితం మీరు ఆ మాట అని ఉండకపోతే నేను ఈ దరిద్రుడిని నా లైఫ్లోకి రానిచ్చేదాన్ని కాదు. వణుకుతున్న కంఠంతో కిరీటిని బ్లేమ్ చేసింది. What nonsense! నేనేమన్నాను? ఈసారి అతని కంఠంలో దాచాలన్నా దాగని అసహనం వినిపించింది. ఆ రోజు వెళ్తూ వెళ్తూ అన్నారు, నువ్వు ఎవరినీ ప్రేమించలేవు, దయచేసి ప్రేమించకు అని గుర్తు చేసింది. ఈసారి అతను షాక్ తగిలినట్టుగా నిలబడిపోయాడు. ఆమె ఇచ్చిన షాక్ నుంచి తేరుకోవడానికి అతనికి కొన్ని నిమిషాలు పట్టింది. నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు, అనుమానించావు, నేను కోపంలో అలా అన్నాను. అతనిలో మొత్తం కోపం అంతా ఆవిరైపోగా గిల్టీగా అన్నాడు. అదే నన్ను రెచ్చగొట్టింది. వీడు నాకు ప్రపోజ్ చేయగానే మీరు రాంగ్ అని ప్రూవ్ చేయడం కోసం ఒప్పేసుకున్నాను. నర్మదా! ఇక ఆ తర్వాత ఏమనాలో తెలియలేదు అతనికి. నిస్సహాయంగా చూశాడు. ఆమె మొహం తిప్పుకుంది. నర్మద తనకు తెలియకుండానే కిరీటి మనసుని బాగా హర్ట్ చేసింది. చూడు, నువ్వు నరేంద్రని నా మీద పంతంతో సెలెక్ట్ చేసుకున్నావంటే ఏదర్ నువ్వు ఫూల్వైనా అయి ఉండాలి, లేదా మూర్ఖురాలివైనా అయి ఉండాలి. అది గతం. ఈరోజు జరిగిన దానికి మనిద్దరము కారణం కాదు, అది మాత్రం గుర్తుపెట్టుకో అని విసురుగా అతను అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళిన 2 నిమిషాలకి ఆ గదిలోకి కిరీటి తల్లి సునీత ప్రవేశించింది. తనని సేవ్ చేసిన కిరీటికి thanks చెప్పడం మానేసి తిరిగి అతన్నే బ్లేమ్ చేసిన నర్మద కిరీటికి ఎలా దగ్గరవ్వగలదు? ఆమె అన్న మాటలకి కిరీటి ఆమెని క్షమించగలడా? తెలుసుకోవాలంటే తర్వాత ఎపిసోడ్లో తప్పక వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. బాయ్.